Welcome to TV24 News. ముందు సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి నాగోతు శౌరయ్య ఆదేశాలతో నకరికల్లు మండలం గుండ్లపల్లిలో మెగా పీటీఎం-2.0 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జెడ్పీ ప్రైమరీ ఉర్దూ పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశం జరగ్గా టీడీపీ కూటమి నేతలు అందులో పాల్గొన్నారు. తల్లికి వందనం ప్రయోజనాలపై చర్చించి విద్యార్థుల ప్రగతిపై దృష్టి పెట్టాలని ఆకాంక్షించారు. విద్యార్థుల హాజరు, మార్కుల ప్రాముఖ్యతను వివరించాలన్నారు. 10వ తరగతి వరకు ఉర్దూ స్కూల్లో మంచి టీచర్లు అందుబాటులో ఉన్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో తీసుకుంటున్న మెరుగుదల చర్యలను వివరించారు. ఈ సమావేశం 10వ తరగతి వరకు ఉర్దూ స్కూల్లో మంచి టీచర్లు అందుబాటులో ఉన్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో తీసుకుంటున్న మెరుగుదల చర్యలను వివరించారు. ఈ సమావేశంలో కరాలపాటి వలి అహ్మద్, నబీసా, ముని, మౌలాలి, మహబూబ్, యూసఫ్ తదితరులు పాల్గొన్నారు. పాఠశాల యాజమాన్యం వారికి స్వాగతం పలికింది.
बोलो नहीं, वहाँ बाका पेड़ लेते, बच्चा छोड़ डाल लेते। पहला बच्चा देख लो, पहला बच्चा को रोज स्कूल को भेजने का देखो, खाते भी नहीं खाते भी यहाँ खाने नहीं देते। బచ్చే గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు ప్రతి ఒక్కళ్ళు కలెక్టర్లు, ఎస్పీలు, ఎస్ఐలు అవుతారు. అదే ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యి కళ్ళు పోగొట్టుకుంటారు. అది తెలుసుకొని, ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి టీచరు బీఈడి చదివి వస్తారు. పిల్లలకి ఏ విధంగా చెప్తే, ఎట్లా చెప్తే వాళ్ళ బుర్రకెక్కింది, పిల్లల్ని ఏ విధంగా చూసుకోవాలా, వాళ్ళు టీచర్ ట్రైనింగ్ అయ్యి, వాళ్ళు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు టీచర్ ట్రైనింగ్ అయ్యి ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి వస్తారు. అదే మనం బస్సులో ఎక్కించి పంపిస్తున్నాం. మన స్కూల్లో చదివిన పిల్లలే, ఇక్కడ చదివిన వాళ్ళే 10th class pass అవుతారు, ఆ ప్రైవేట్ స్కూల్కి వెళ్తారు. ఇక్కడ నుంచి వెళ్ళిన పిల్లలకి వాళ్ళు చదువు చెప్తారు, వాళ్ళకే రాదు సరిగా, మన పిల్లలకి ఏం చెప్తారు వాళ్ళు? అది గ్రహించి ప్రతి ఒక్కళ్ళు, మీరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నెక్స్ట్ వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే, ఎక్కడికన్నా బయటికి వెళ్తా ఉన్న పిల్లల్ని మన స్కూల్కి పంపించండి. ఎందుకంటే మన స్కూల్ స్ట్రెంత్ లేకపోతే మన 10th class రాదు. మీరందరూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు, పిల్లలు, మీరు కూడా తోటి విద్యార్థులు ఎక్కడన్నా బయటికి వెళ్తామంటే వద్దని చెప్పండి.